సార్, నా పేరు డాక్టర్ మోహన్ నాయక్, రైట్? చెప్పాలి అంటే యాక్చువల్లీ లీలా గ్రూప్కి చైర్మన్. లీలా గ్రూప్ అంటే లీలా హాస్పిటల్స్.
లీలా.
లీలా హాస్పిటల్స్ ఒకటి మోతీనగర్ మేడ్చల్లో ఒకటి ఉంది. Leela concept school, Leela sarees, Leela real estates, Leela constructions, ఇవన్నీ నావి. కాకపోతే ఫస్ట్ నాకేం సిగ్గులేదు కానీ నేను లంబడోడిని,
ఏ దానికి
రైట్? అంటే మోహన్ నాయక్లోనే ఉంది.
ఉండదు.
నేను లంబడోడిని. నా పేరు డాక్టర్ మోహన్ నాయక్. నేను పుట్టింది నిజాంపేట జడ్చెరు టాండా,
నిజాంపేట.
మన నిజాంపేట మండల్, మన మెదక్ డిస్టిక్.
మెదక్ కాన్స్టిట్యున్సీ, మెదక్ కాన్స్టిట్యున్సీ కూడా.
నా డిస్టిక్ ఇది, నా మెదక్ డిస్టిక్ నిజాంపేట మండల్, జడ్చెరు టాండా. నాకు ఇవన్నీ ఉన్నాయి. అంటే తక్కువ వయసులోనే కొంచెం ఒక స్టేజ్కి వచ్చేసాను. ఒక స్టేజ్కి వచ్చేసిన తర్వాత అప్పటి నుంచి నాకు ఏంటంటే ఇక నేను పుట్టిన చోట కొంచెం హెల్ప్ చేద్దామని స్టార్ట్ చేశానండి. నేను ఎవరైనా పేదోళ్ళ అమ్మాయి పెళ్ళిళ్ళు అయితే పుస్తమంటలు ఇస్తాను. పేదోళ్ళే, మనం ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, పేదోళ్ళు. మనకు పార్టీలతో సంబంధం లేదు. నేను ఏ పార్టీకి సంబంధం లేదు నాకు. నేను సొంతంగా చేస్తున్నాను, నాకు పార్టీలతో సంబంధం లేదు. కాంగ్రెస్ అయినా పర్లేదు, నాకు టీఆర్ఎస్ అయినా పర్లేదు, నాకు బీజేపీ అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు. క్యాస్ట్ అంటే లంబడోడే ఉండాలని కూడా ఏమీ లేదు. ఎస్సీలున్నా ఎస్టీలున్నా ఏమున్నా, కాకపోతే పేదోళ్ళై ఉండాలి. అంటే మనం చేసే హెల్ప్ నిజంగానే అందేటట్టు ఉండాలి.
అందాలి.
చాలామంది నేను చేస్తున్నానని ఏవేవో అడుగుతూ ఉంటారు, ఏవేవో చెప్తుంటారు. అందరిది వింటాను కానీ చెయ్యనండి. కరెక్ట్గా న్యాయంగా అనిపించిందే నేను ఒకటే, ఎవడైనా పిలిచే ఎవడైనా పెడితే నేను ఒకటే అంటాను, నాకు కొంచెం సమయం ఇవ్వండి, నేను ఎంక్వైరీ చేసుకొని మళ్ళీ మీకు చెప్తాను అని. నేను చేసిన ఎంక్వైరీలో నిజం అనిపిస్తే మాత్రం నేను వచ్చి చేస్తాను. అదొకటి. నాకున్న టైంలో ఒకరోజు నేను చేయగలుగుతాను. ఆ వారంలో ఒక రోజులో 10 మందిని నేను చేయలేను. చెయ్యాలని ఉంటుంది కానీ ఉన్నది రెండే చేతులు, నాకు ఉన్నది 24 గంటలే, నాకా పవర్ ఏమి లేదు. నేను వచ్చి నా తృప్తి కోసం చేస్తాను. ఫోన్లో పెట్టేయండి, నాకు అక్కడ ఇచ్చేయండి, నాకు ఇక్కడ ఇచ్చేయండి, ఇవన్నీ కాదు కూడదని చెప్పను, కానీ చేయను. నిజంగా అనిపిస్తే పేదవాళ్ళకి హెల్ప్ చేయాలనేదే, సొంతంగా వెళ్ళి హెల్ప్ చేయాలి. అదండి మన దగ్గర ఇప్పుడు మన అంటే నేను చేసేది నేను పుట్టిన డిస్ట్రిక్టే. చాలామంది నన్ను ఏమడిగారు అంటే, నువ్వు పొలిటికల్స్లో దిగుతావా అని అడిగారు. ఈ డౌట్ అందరికీ వస్తుంది. మీకు కూడా నేను ఒకటే చెప్తా, పొలిటికల్గా దిగాలి అంటే ఈ నియోజకవర్గం ఎస్టీకి రిజర్వేషన్ లేదు.
నేను మోహన్ నాయక్ని, లంబడోడికి టికెట్ ఇవ్వడు, అది నాకు కూడా తెలుసు, అయినా చేస్తున్నాను. అంటే నాకు పొలిటికల్ అంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. నా తృప్తి కోసం నేను, అంటే నేను పుట్టింది లంబడోది అవన్నీ చూశాను కాబట్టి నేను చేస్తున్నాను. నిజంగానే పొలిటికల్లో నేను వెళ్ళాలి అనుకుంటే ఎక్కడైతే రిజర్వేషన్ ఉందో ఆదిలాబాద్కి వెళ్ళాలి, ఖానాపూర్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి చేస్తే నాకు టికెట్ వస్తుందేమో. ఇక్కడ ఉండి చేసి టికెట్ కోసం చేస్తే మాత్రం ఇక్కడ చేయకూడదు అంటాను నేను. అందుకనే సో that is clear. నాకు రాదు, నాకు తెలుసు, అయినా నేను చేస్తున్నాను. అంటే నా తృప్తి కోసం నేను చేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళలో పేదవాళ్ళు ఎవరైనా చనిపోయినా, పేదవాళ్ళ కుటుంబాలు ఎవరైనా పెళ్ళిళ్ళున్నా, చిన్న అమ్మాయిల పెళ్ళిళ్ళున్నా పుస్తమట్టలు నాకు చెప్పాలి. నాకు చెప్పేది కొంచెం ముందు చెప్పాలండి. పుస్తమట్టలు అయితే ఒక 10-15 రోజులు ముందు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే నేను రెడీమేడ్ ఇవ్వనండి, నేను చేయించి నా తృప్తి కోసం చేస్తున్నాను కాబట్టి బంగారం కొని చేయించి తీసుకొస్తాను. ఒక 2 రోజుల ముందు, 3 రోజుల ముందు ఉంటే నేను చేయలేను. అదొకటి. ఇంకోటి, ఇంకెవరికైనా ఆ రోజు ఒప్పుకొని ఉండి ఉంటే నేను చేయను, ఎందుకంటే ఇంకెవరికి ఒప్పుకొని ఉంటాను. ఇవి కొన్ని ఉన్నాయి. అంటే కొందరు ఏం అనుకుంటారంటే నేను చెప్తే కూడా చేయలేదని అనుకుంటారు కొందరు. చేయలేదు అంటే చెయ్యొద్దు అని కాదు, ఏమో ఆ రోజు వాళ్ళకన్నా వేరే వాళ్ళకి ఎమర్జెన్సీ ఎక్కువ ఉందేమో, ఎందుకంటే నేను ప్రతి చోట వెళ్ళలేను కదా. సో అది మీ ద్వారా ఎవరైనా ఉంటే నాకు చెప్పండి, మనం సాయం చేద్దాం. మీ ద్వారా మీరు ఎవరికైనా సాయం చేయించేసుకోండి మీ ద్వారా. ఏంటంటే ఒకటి పుస్తమట్టలు ఇచ్చాను, రెండోది చనిపోయిన వాళ్ళకి ఆర్థిక సాయం చేశాను, మూడోది హాస్పిటల్లో ఉంటే పేదవాళ్ళకి ఎవరైనా హాస్పిటల్ ఉండి కొంచెం డబ్బులు కట్టలేని పరిస్థితులు ఉంటే అది కూడా చేతికి డబ్బులు ఇవ్వలేదు, నేనే వెళ్తాను, ఎక్కడైనా సరే నేను వెళ్తానండి. అదే హాస్పిటల్కి వెళ్ళి నేనే ఎంతో అంత కౌంటర్లో కట్టి ఆ రిసిప్ట్ ఇస్తాను. ఎందుకంటే ఇంకెవరికో ఇస్తే చెయ్యి, వాడెవడో చేస్తాడు, వీళ్ళెవడో చేస్తాడు, అట్లా కాదు. నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చేస్తున్నాను కాబట్టి నేను అక్కడ ప్రత్యేకంగా ఉండాలి అనేదే నా పాయింట్. లేకపోతే మిస్యూజ్ అవుతుంది అనేది నా పాయింట్.
దాన్ని బట్టి 205.
ఈ మూడైతే నేను చేశానండి. ఈ మూడు మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి చేయడానికి, కానీ ఈ మూడే పూర్తిగా నేను చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఈ వారానికి నాకు 10 వచ్చినాయి, నేను మూడే చేయగలిగాను. ఒకటి చేగుంటకి వెళ్ళాను, చేగుంట నుంచి ఇక్కడ మెదక్కి వచ్చాను, ఇక్కడ నుంచి మళ్ళీ నేను నిజాంపేటకి వెళ్ళాను.